చూసుకున్నట్లయితే కీలక master plan అయితే రాబోతోంది hyderabad నగరానికి సంబంధించి. hyderabad వరద ముప్పు నుంచి hyderabad మహానగరాన్ని రక్షించేందుకు మహాప్రణాళిక సిద్ధమవుతోంది. నగరపాలక పురపాలక పట్టణాభివృద్ధి శాఖ కార్యాచరణ కార్యాచరణ అయితే ప్రకటించిందనమాట. రెండు వేల యాభై అవసరాలను దృష్టిలో ఉంచుకొని వివిధ అంశాలపై రూపొందిస్తున్న మహాప్రణాళికలో వరద మళ్లింపే కీలకమైన అంశంగా అయితే ఉంది. ఫిబ్రవరి నెలాఖరు కల్లా ఈ ప్రణాళిక అయితే సిద్ధం కాబోతుంది. పర్యావరణ సమతుల్యం కారణంగా ప్రపంచవ్యాప్తంగా అసమతుల్యం కారణంగా ప్రపంచవ్యాప్తంగా వరదలు అయితే బీభత్సం సృష్టిస్తున్నాయి. గతం ఎన్నడూ లేని విధంగా ఉన్నట్టుండి ఒకేసారి కుండపోత వర్షాలు అయితే కొడుతూ ఉన్నాయి. ఈ తరహాల వర్షాల వల్ల hyderabad మొత్తం మునిగిపోతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇటీవల కూడా మనం చూసుకుంటే కొన్ని ప్రాంత hyderabad అయితే మునిగిపోయిన పరిస్థితి వచ్చింది. వరదలను నాలాల ద్వారా చెరువుల్లోకి, అక్కడ నుంచి మూసీ నదిలోకి అయితే పంపించేందుకు master plan అయితే తయారవుతుంది. సో తెలంగాణ వ్యాప్తంగా కీలక master plan అయితే రాబోతుంది. ఫిబ్రవరికి అయితే ఇది రాబోతుంది అనమాట. సో ఇది వచ్చిన తర్వాత ఇక ఎంత భారీ వర్షం వచ్చినప్పటికీ కూడా తెలంగాణలో ఎక్కడా కూడా రోడ్లు అయితే జలమయం అయితే కావు. సో కీలక బృహత్తర ప్రణాళికను అయితే తీసుకొస్తూ ఉన్నారన్నమాట తెలంగాణలోని. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.